నమస్తే, SR seven TV news కి స్వాగతం.
ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి నారాయణ కళాశాలలో ప్రిన్సిపల్ విద్యార్థులు లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని విద్యార్థులు తల్లిదండ్రులు ఈ విషయాన్ని ప్రజా సంఘాలకు, విద్యా సంఘ విద్యార్థి సంఘాలకు తెలపడం జరిగింది. అందరూ కలిసి నారాయణ కళాశాలకు వెళ్లి విచారణ జరిపి ఆగ్రహాన్ని వ్యక్తం చేసి అక్కడ ఉన్నటువంటి సామగ్రిని ధ్వంసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు నేషనల్ యాంటీ కపర్షన్ వసుంధరాదేవి, ఇస్మాయిల్, ఎంపీజే ఖదీర్, విద్యార్థి సంఘాల నాయకులు U S F I Uday, B C S C S T minority విద్యార్థి సమాఖ్య శేఖర్, ఎస్ఎఫ్ఐ విజయ్, ఆర్యుఎస్ఎఫ్ రఘు నాయకులు మాట్లాడుతూ మైనర్ విద్యార్థులపై లైంగిక వేధింపులకు గురి చేయడం అంటే చాలా సిగ్గుచేటని, విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి వారే విద్యార్థులపై ఇలాంటి లైంగిక వేధింపులు చేయడం బాధాకరమని, వెలుగులోకి వచ్చినటువంటి కోణాలు ఇవి అయితే వెలుగులోకి రానటువంటి ఇంకెన్నో, విద్యార్థులు ఎంత మానసిక శోభ గురి కావడం జరుగుతుందని తలుచుకుంటే భయం వేస్తుందని, తల్లిదండ్రులు మేము పడిన కష్టాలు మా పిల్లలు పడకూడదని వేలకు వేలు ఫీజులు కట్టడం జరుగుతుంది. కానీ కళాశాల యాజమాన్యం మాత్రం కరుడుగట్టిన రాక్షసులా ప్రవర్తించడం తగదని, అదేవిధంగా విద్యార్థులను ప్రాక్టికల్ మార్కులు వేస్తామని విద్యార్థుల బలహీనతను ఆసరా చేసుకుని లైంగిక వేధింపులకు చేయడం బాధాకరమన్నారు. ఇంత క్రూరంగా విద్యార్థులను వేధించినటువంటి ప్రిన్సిపల్ రామ్మోహన్ రెడ్డిపై పోక్సో కేసు నమోదు చేసి ఏ విద్యార్థికి ఇలాంటివి జరగకుండా కఠిన చర్యలు తీసుకునే విధంగా చూడాలని వారు అన్నారు. లేని పక్షంలో ఉద్యమాలకు తెరలేపుతామని వారు హెచ్చరించారు. అతుకుల్ కలాం, రాము, ఇమ్రాన్ తదితర తల్లిదండ్రులు, నాయకులు పాల్గొన్నారు.
కూడా రామాయండి మీకు. ఏ చదువుకునే పంపిస్తాం మీకు.
ఇష్టానుసారం అయిపోయింది మీద ఐదు క్యాంపస్ లెక్కలేదా? నువ్వు
సార్, గతంలో చాలా జరిగాయి ఇక్కడ.
నీకు అలాంటి
మరి వాళ్ళు ఎస్కేప్ చేయమనే ఆలోచన.
ఎన్నిసార్లు చెప్పాలి వానికి? సార్ వదులు వదులు వదులు.
మీరు కూడా మీరు పండ పెడతారా వానికి?
సపోర్ట్ అంతా బాబానే, సపోర్ట్ అంతా బాబానే.
చేస్తారా మీరు? అమ్మాయిలంటే లెక్కలేదు మీకు ఇక్కడ. అమ్మాయి జీవితాలు ఆడుకున్నారు మీరు ఇక్కడ.
అవన్నీ ఏం మాట్లాడినా ఫస్ట్ రిజైన్ చేయాలని మీరు వచ్చి చెప్తే
ఏం జరుగుతుందో తప్పు.
ఎవరని మేము అంటున్నామా? నిన్ను ఎందుకు అంటున్నావా? ఇంతమంది
నేను చెప్పినప్పుడు అన్నప్పుడు వాడు తప్పు చేయనప్పుడు సరిలే బయట నేను చేసుకుంటాను కదా.